హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక రహస్యం చెప్తున్నానండి. అదేంటో తెలుసా? నమ్మరు కానీ నల్లేరు గురించి చెబితే నడవలేని వాళ్ళు కూడా పరిగెత్తుతారంటండి. ఇది తీగజాతి మొక్క. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. చిన్న కొమ్మను తీసుకొని తొట్టులో పెట్టినా కూడా అది బాగా తీగలాగా అల్లుకుపోతుంది. ఈ నల్లేరు కాల్షియం అధికంగా ఉండటం వలన ఎముకల్ని ఉక్కులాగా చేస్తుందంటండి. ఈ నల్లేరు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రం మనకు చెప్తుందండి. ఈ నల్లేరునే వజ్రవల్లి అని, అస్థి సంహారక అని ఇంకా చాలా పేర్లతో పిలుస్తారు. ఈ నల్లేరులో calcium, vitamin C, selenium, chromium, vitamin B ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. వీటికి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా పుష్కలంగా ఉంటాయండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. నల్లేరులో కాల్షియం అధికంగా ఉండటం వలన ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా ప్రక్కన ఉండే కండరాలకు కూడా శక్తినిస్తుంది. విరిగిన ఎముకలు కూడా సులభంగా అతుక్కుంటాయి. కీళ్ళ నొప్పులు కూడా రాకుండా ఉంటాయి. మహిళల్లో మెనోపాజ్ లక్షణాల్లో ముఖ్యంగా ఎముకల బలహీనత ఉంటుందని డాక్టర్లు చెప్తారు కదా. అటువంటి వారు ఈ నల్లేరుతో పచ్చళ్ళు, పప్పులు, పులుసులు చేసుకొని తినడం వలన వారికి ఈ ఎముకల సమస్య తగ్గిపోతుందండి. నల్లేరులో పీచు అధికంగా ఉండటం వలన పైల్స్ సమస్య కూడా తగ్గిపోతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. అంతేకాకుండా నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. అంతేకాదు ప్లాస్టిక్ నిరోధించే గుణాలు పుష్కలంగా ఉన్నాయి అంటున్నారు ఎంతోమంది నిపుణులు. నల్లేరులో నొప్పి నివారణ గుణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. ఇది ఒక ఆస్ప్రిన్ ట్యాబ్లెట్కి ఈక్వల్గా ఉంటుందని, ఇందులో ఔషధ గుణాలు నొప్పి నివారణకు బాగా ఉపయోగపడతాయని చెబుతున్నారు. నల్లేరులో antibacterial, anti fungal, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నల్లేరును కోసినా కొరికినా చేతులకు దురద వస్తుంది అంటారు. అందుకనే నేను ఇందాక వీడియోలో చూపించినట్లు చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ రాసుకొని నల్లేరును తుంచడం వలన మనకు దురద రాకుండా ఉంటుంది. నల్లేరును ముందుగానే ట్యాప్ కింద పెట్టి శుభ్రంగా కడగాలండి. తర్వాత చేతులకు ఆయిల్ రాసుకొని ఈ విధంగా కనుపుల దగ్గర తుంచుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో. ఇలాగా మనకు ఆకులతో అవసరం లేదు కాబట్టి కొమ్మకున్న ఆకులను, నులు నులి తీగలను తీసివేయాలి. తర్వాత ఈ విధంగా కనుపుల దగ్గర అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. నల్లేరు ఎక్కువగా పల్లెటూర్లలో పొదళ్ళల్లో, డొంకళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కాడల్ని పాదుల మధ్యలో అక్కడక్కడా వేస్తారు. నల్లేరును కోసి వాటి నారను తీసి పచ్చడి, పప్పు, కూర, పులుసు పచ్చడి చేసుకుంటూ ఉంటారు. వీటి కాడల్ని శుభ్రం చేసి నీడలో ఎండబెట్టి దంచి పొడిగా చేసుకొని భద్రపరుచుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయని ఆయుర్వేదిక నిపుణులు చెబుతున్నారండి. ఒక వంతు నల్లేరు గుజ్జుకు మూడు రెట్లు బియ్యం కలిపి తగినన్ని నీరు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని రొట్టెలా తయారు చేసుకొని తింటే కూడా కొండ నాలుక రావడము, కోరింత దగ్గు తగ్గిపోతుంది. ఆస్టియోపోరోసిస్, ఎముకలు గుల్లబారడం, ఎముకలు విరగడం లాంటి సమస్యలకు చక్కని ఔషధం నల్లేరు అని చెప్తారు. ఈ నల్లేరుని ఆయుర్వేద ఔషధాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. నల్లేరు వాడటం వలన మన జీవితం నల్లేరుపై నడకలాగా హాయిగా సాగిపోతుంది. నల్లేరు గురించి పల్లెటూళ్ళల్లో తెలిసినట్టుగా పట్టణ ప్రజలకు అవగాహన ఉండదండి. ఊళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. ఎముకలు విరిగినా చిట్లినా రోజు ఒక స్పూన్ నల్లేరు రసము ఎనిమిది వారాలు తీసుకుంటే ఖచ్చితంగా అతుక్కుంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇందులో క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించే ట్రైటెర్పనాయిడ్లు మరియు ఎస్కోర్బిక్ యాసిడ్లు నల్లేరులో అధికంగా ఉన్నాయండి. ఇప్పుడు నల్లేరు కనుపులన్నీ తుంచి పెట్టుకున్నాం కదా, ఒక నైఫ్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లు నాలుగు వైపులా నార తీసి పెట్టుకొని ఇలా కాడలుగా కట్ చేసుకొని పచ్చళ్ళు, పొడులు, పప్పు, కూర, పులుసుల్లో వాడుకోవచ్చు. ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ మొక్కని దొరికితే మనము కుండీల్లో వేసుకొని పెరట్లో లేదా బాల్కనీల్లో పెంచుకొని వంటల్లో ఉపయోగించుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.